Madam, ఆ ముగ్గురు, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళందరి డీటెయిల్స్, తర్వాత ఎస్పీ ఆఫీస్ నుంచి వాళ్ళ సర్వీస్ డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసాం madam.
Okay, that's great.
Madam, వాళ్ళ ఫోన్కి ఫ్రీక్వెంట్గా కాల్ చేసిన నెంబర్స్ని మానిటర్ చేయమని సైబర్ క్రైమ్కి చెప్పాం.
బండి మ్యాటర్ ఏమైంది?
లోకల్ పోలీసులు విచారణ చేస్తున్నారు. ఏదైనా సమాచారం తెలిస్తే మీకు చెప్తాం మేడం.
ఓకే, మనకి వాళ్ళ గురించి తెలిసిన లాస్ట్ ఇన్ఫర్మేషన్ సునీత వాళ్ళ ఇంట్లో ఒక 11:30కి చూసింది కదా. ఒక 2.5 అవర్స్లో మాక్సిమం ఎంత కవర్ చేసుంటారు? 150 kilometres, right?
Yes ma'am. Checking ఉండడం వల్ల వాళ్ళు కొట్టాయం, ఎర్నాకుళం, మూనార్ వైపు వెళ్లే ఛాన్స్ తక్కువ మేడం. ఇక ఒకే దారి ఇడికి మాత్రమే, ఎందుకంటే అక్కడ చెక్కింగ్ తక్కువగా ఉంటుంది.
లేదంటే వాళ్ళు ఇక్కడే ఉండాలి కదా.
హలో.
ఎస్
మేడం, జీప్ దొరికింది. ఈ ఏరియాలో ఉన్న టవర్ జంప్ చేసినప్పుడు ఇక్కడున్న ఒక వ్యక్తి ఫోన్ నుండి ప్రవీణ్ కాల్ చేశారు. అతని ఫ్రెండ్ హకీంకే కాల్ చేశాడు. ఆ హకీం ఫోన్ ఏమో ఇప్పుడు స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఓకే, వాళ్ళు తీసుకువెళ్లిన బండి డీటెయిల్స్ ఇప్పుడు దొరుకుతాయి. వాళ్ళు ఏ రూట్ ద్వారా వెళ్లారో అన్ని సీసీటీవీ కెమెరాస్లోనూ చెక్ చేయాలి.
Okay madam.
Got it?
Yes madam.
రేయ్, అమ్మని ఎలాగైనా హాస్పిటల్ తీసుకెళ్ళరా. ఎవరికైనా చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్పరా.
ఏయ్, బండి తీసుకుని పోరా.
అదంతా నేను చూసుకుంటాను.
సరే, ఎవరి దగ్గర చెప్తావు తీసుకెళ్ళమని?
మన వాళ్ళ దగ్గర చెప్పి అంతా నేను చూసుకుంటాను.
ఏయ్, బండి తీసుకెళ్ళు. నువ్వేంటి వాడితో సోది చెప్తున్నావు? వాణ్ణి వాడి బండిని పోలీసులు ఐడెంటిఫై చేసి ఉంటారు. వాళ్ళు ఇప్పుడే ఇక్కడికి వస్తారు.
ఏమిటిద్దరూ ఆ పెళ్లి నడకలు?
సార్, సార్ ఏం ప్లాను?
ఏం ప్లానా? నీకేమైనా ప్లాన్ ఉందా చెప్పరా. ఆ బాడీని తీసుకురావద్దని అప్పుడే చెప్పాను. నువ్వు వెలగబెట్టింది చాలు, నేను చెప్పినట్టు విను.
సార్ నేనేం చేశాను నా మీద అరుస్తున్నారు?
సార్ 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 ప్రాబ్లం వద్దు సార్.
నీకేం కావాలరా? నువ్వు తప్పుకో. అసలు ఈ గొడవ అంతటికీ నువ్వే కారణం. నీకు వీడికి సహాయం చేయబోయి నేను ఎరుక్కున్నాను.
మీరే సహాయం చేశారు సార్. మీకు వాడి మీద కోపం, అందుకనే కొట్టారు. నేను చెబితేనే కొట్టారు.
నువ్వు ఇలాగే మాట్లాడతావు, నీకు మీ నాన్న బుద్ధే.
మా నాన్న గురించి మాట్లాడితే మీకు మర్యాద ఉండదు సార్.
ఏం చేస్తావురా? ఏం చేస్తావురా చెప్పు, ఏం చేస్తావు? ఏం చేస్తావురా?
సార్ సార్ వద్దు సార్.
నువ్వు తప్పుకో. నిన్ను వదులు.
மயிலே, எங்க பார்த்து நடக்கிற?
సారీ సారీ.
நீ சாவறதுக்கு வேற வண்டி கிடைக்கலையா? வாரம்போ சாவுகிறாய்.
అన్నా 3 టీలు.
கடை இப்பதான் தெரிச்சானோ, 5 నిమిషాలు లేట్ ఆகும், పర్వాయిల్லைయా?
సరే అన్నా, పర్వాలేదు.
సరే.
అన్నా ఫోన్ ఉంటే ఒకసారి ఇస్తావా? నా దాంట్లో బ్యాలెన్స్ తక్కువ ఉంది.
హలో అక్క, నేను సునీతని మాట్లాడుతున్నా.
సరసక్క, సరసక్క, మీ అమ్మాయి కాల్ చేసింది. సమస్య ఏమీ లేదట, భయపడక్కర్లేదని నీతో చెప్పమంది. నువ్వేం దిగులు పడకక్కా.
ఏ ఇన్ఫర్మేషన్ అయినా వెంటనే నాకు చెప్పాలి. Would you track the number? Okay. నేను మూనార్కి వచ్చే వరకు పికప్ వ్యాన్ డ్రైవర్ ఎవరు ఫోన్ నుంచి కాల్ చేశాడో వాడు నాకు కావాలి. అర్థమైందా? మూనార్ స్టేషన్కి కాల్ చేసి అలర్ట్ చేయండి. Okay?
12 mobile, 12 mobile control, 12 mobile, Munnar mobile control, Munnar mobile control,
hello, అలాగే sir.
12 mobile control.
12 answering.
చాలా ముఖ్యమైన సమాచారం. 302 కేసులో ఇరుకున్న ముగ్గురు పోలీసులు టౌన్కు వచ్చినట్టు సమాచారం అందింది. టౌన్ సర్కిల్ని బాగా చెక్ చేయండి. Over.
Message is clear sir.
12 12 mobile control, Munnar mobile clear.
Sir 11 sir. Sir, తప్పించుకుని పారిపోయిన పోలీసులు మూనార్ టౌన్కి వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మనం అక్కడికి వెళ్దామా సార్? వెళ్ళకపోతే ఇబ్బంది మరి.